Welcome to sv den telugu. నేను మీ సందీప్. ఈరోజు మనం కొండకర్ల లోవలోకి వచ్చాము. ఈ కొండకర్ల లోవ అనేది బర్డ్ శాంక్చురీ. అక్కడ మనకి పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు సమీపంలో ఉన్న కొల్లేరు లేక్ ఎలాగైతే మంచినీటి సరస్సుగా ఫేమస్, ఇక్కడ కూడా మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో అనకాపల్లి జిల్లాలో కొండకర్ల ఆవ అనేది మంచి ఫేమస్ అయింది. ఇది దీన్ని రీసెంట్ గా ఏపీటీడీసీ గుర్తించింది, కానీ ఇంకా డెవలప్మెంట్ అనేది చేయట్లేదు లేదు. సో దీన్ని ఏపీటీడీసీ కొంచెం డెవలప్ చేసి ఇంకా చేస్తే ఇది ఒక మేజర్ టూరిజం హబ్ గా మారుతుంది వైజాగ్ ఒక తలమానికంగా. అదే విధంగా ఇక్కడ చూస్తున్నట్లు ఆ ప్రకృతి అందాలు, ఈ యొక్క లోటస్ యొక్క గ్రీనరీ గానీ, చుట్టుపక్కల ఉన్న బర్డ్ శాంక్చురీ గానీ, ఈ యొక్క వ్యూ గానీ పర్యాటకులను ఆకర్షిస్తుంది. ఇది ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతుంది. అయితే ఇక్కడ ఉన్న పర్యాటకులకు తాకిడి ఒక ఓన్లీ ఆదివారం మాత్రం వస్తుంది. ఎందుకంటే ఇది బాగా లోపలైపోవడం వల్ల గవర్నమెంట్ ఎటువంటి సహకారం లేకపోవడం ఇంకా అభివృద్ధి చెందకుండా ఉంది. ఇది కనుక ప్రభుత్వం దృష్టి పెట్టి ఈ ప్రాంతాన్ని బాగా డెవలప్ చేస్తే ఇది ఒక పర్యాటకంగా బాగా అభివృద్ధి చెందుతుంది. చూసారు ఈ వ్యూస్ కానీ చాలా బాగుంటుంది. బోట్ రైడింగ్ ఇక్కడ ఉంది. ఇక్కడ స్థానికులు వారి యొక్క ఉపాధికి కూడా ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. వారి యొక్క బోట్ రైడింగ్ వేసి ఈ యొక్క వీళ్ళ ప్రయాణికులకు తీసుకుని వెళ్ళి మళ్ళీ తీసుకుని రావడానికి వారు కొంచెం ఛార్జ్ చేస్తున్నారు. సో ఈ యాత్రికుల్లో చాలా మంది బోట్ రైడింగ్ పైన ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో ఎందుకంటే ఇక్కడ ఉన్న వ్యూ కానీ, ఆ లోటస్ కానీ, ఆ నెక్స్ట్ ఆ గ్రీనరీ, ఆ పక్షులు, నెక్స్ట్ ఆ వ్యూస్ గురించి వాళ్ళు ఎంతగానో ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో గవర్నమెంట్ దీనిపై చర్య తీసుకొని ఒక ఇంట్రెస్ట్ చూపించి దీన్ని డెవలప్ చేయాల్సిన పరిస్థితి ఉంది.
పర్లేదు, అలా కూర్చోండి, పర్లేదు, ఏం కాదు.
అటే తిరగాల.
వాష్ చేసేయండి అలా కిందన.
దుంప అంటారు కదా, ఆవు దుంప అంటారు కదా, అదే దుంప తింటారు, ఉడకబెట్టి తింటారు, బాగుంది, టేస్ట్ బాగుంటుంది.
ఉడకబెట్టి తింటారులే, బాగుంటాయి, నీట్గా ఉంటాయి.
ఏ దుంపలు?
ఆవు దుంపలు అంటారు కదా,
ఆవు దుంపలా?
ఒక
కాదు, ఎక్కడైతే స్టార్ట్ అయ్యి మళ్ళీ అక్కడికే ఎండ్ అవుతాం.
అంతే కదా.
మరి
ఇది మళ్ళీ ఎలాగెట్టాడు.
నా బాధ నాది.
ఓయ్ సాయి, ఆకెందుకురా మనకి ఇప్పుడు? నువ్వు ఇలా చేస్తే ఆడు అలాగే చేస్తాడు, నువ్వు ఏడు చేస్తే ఆడు అది చేస్తాడు.
ఊర్లో అమ్ముదాం అవి.
సాయన్ సాయన్ సాయన్.
కానీ ఇక్కడ శివలింగం ఏదో ఉంటుందట.
అక్కడ అదైతే ఇప్పుడు వాటర్ ఫ్లో మ్యాక్సిమం మునిగిపోయి ఉంటుంది.
చేస్తా. ఫోన్ మిస్ అయిందంటే పోయిందంటే ఇందులో.
ఫోనే పోద్ది, మనకేం కావాలి?
మనకి ఇప్పుడు మనం మునిగేంత ఏం లేదు, ఇది కర్ర తీసి
మనకి మునిగిపోయి ఉంటుంది.
దొంగ వెళ్ళిపోయింది అక్కడికి.
ఆ ఫోన్ ఎత్తుక్కోవడానికి తగలదా? వాటర్ ప్రూఫే కానీ మనం మునిగేంత ఏం లేదు ఇది అంటున్నాను.
ఏం చేస్తారు ఆకలితోటి? ఇది మంచిగా
ఆ కర్ర కింద దిగిపోతుంది కదా అది.
ఫ్రెష్ అక్క వాళ్ళకు. సార్వినండి సార్విను.
ఓయ్
సీలో వెళ్ళినప్పుడు కూడా ఏమనిపించలేదురా. ఇన్ని సేలింగ్లకి వెళ్ళి అంత ఫ్లోటింగ్ లో సీ ఉన్నప్పుడు ఏమనిపించలేదు.
అలాగే అలాగే.
మన నమ్మకం
నా ఫోన్ ఫోటో
నీకా?
నాకు కాదు, దానికి. నాకేమవుతుంది అందులో
ఇటు చూడరా.
ఏయ్.
నీలాగే వచ్చిన వాళ్ళు అందరూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెంపేసి ఉంటారు. వాళ్ళు అక్కడ ఉన్నారా? చిన్న చిన్న ఉన్నాయి.
బాబు అక్కడ నాకు బాగా తెంపుతుంది. పువ్వులు ఎక్కడ ఉన్నాయి?
చి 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 రే.
నువ్వులు
నేను కనుక్కోలేదు, గ్రాఫిక్స్ లో కవర్ చేయాలి అయితే.
కలప లేకుండా ఉన్నాయి.
గడ్డి పట్టుకోవాలి, గడ్డి పట్టుకోవాలా?
ఫోన్ ఒకసారి ఎగరేసాను.
నాకు ఎందుకు?
పది వచ్చి తెంపేస్తాను మనుషులు.
సరే కూర్చోరా, ఎందుకురా? ఏయ్, సరే కూర్చో.
కుర్రటి.